నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ.
బోర్డు మీద చాలా చాలా అందంగా ఉంది. ఏమిటి, ఏం వేశారు, ఏంటి, ఏం చెప్పబోతున్నారు?
అయితే అదృష్టము అనేటువంటిది కానీ ప్రాస్పరిటీ కానీ అంటే అదే ఇది సంబంధించి కొందరు ఎన్నో రెమెడీస్ చేస్తూ ఉంటారు, లేదా ఎన్నో పూజలు కూడా చేసుకొని ఉంటుంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో దేవుణ్ణి కూడా నిందించేటువంటి వారు ఉన్నారు. ఎందుకు నేను ఈ పూజ చేశాను, ఆ పూజ చేశాను, నాకు కాలేదు, రిజల్ట్ రాలేదు. ఎప్పుడైనా కూడా తప్పకుండా ఒక కోరికతో ఏ పూజ కానీ యజ్ఞం కానీ చేయకూడదు. ఖచ్చితంగా కూడా సంకల్పం. ఇప్పుడు ఒక వ్యక్తిని మనము పొగుడుతున్నాము, ఏం జరుగుతుంది? ఆ వ్యక్తి నుండి మనకేదో ఒక పని ఆశ ఆశించి ఉన్నాము, మనం పొగుడుతూ ఉన్నాము, అంతే కదా. తను మన ప్రజెంటేషన్ మంచిగా ఉంది అనుకుంటే తప్పకుండా సంతకం పెట్టేస్తాడు ఫైల్ మీద, కలెక్టర్ కానీ ఎవరైనా కూడా మనకు పని అయిపోయింది.
ఎంతో కొంత భజన ఉంటుంది.
ఇక్కడ అయితే ఇక్కడ ఎట్ the same time భగవంతుని విషయంలో కూడా
భగవంతుడి విషయంలో స్తుతి అది ఖచ్చితంగా.
ఇది నేను చెప్పే పాయింట్ ఏమిటి అంటే ఇక్కడ అక్కడ ఆ విధంగా జరిగింది, ఒక మనిషి ఉన్నాడు అని చెప్పి తనకు మీరు భజన చేశారా, మరొకటి మరొకటి. ఇక్కడ భగవంతుని విషయంలో కూడా నాకు ఈ పని కావాలి అని చెప్పి ఆశించకుండా, ఎందుకంటే మీకు ఏది కావాలో తనకు తెలుసు ఇక్కడ ముందే, కనుక కోరుకోకండి. ఒక అభిషేకం చేయండి అంతే, ఏది వద్దు, ఈశ్వరునికి అభిషేకం చేయండి, లేదా అర్చన ఏం చేసుకోండి, మీ పేరు మీద అర్చన ఏం చేసుకోండి, మీ కోరిక మనసులో చెప్పుకోండి అంతే. విదేశీ ప్రయాణ సిద్ధ్యర్థం అంటే నేను చెప్తూ ఉంటాను ప్రతి దాంట్లో సంకల్పం ఇంపార్టెంట్, కానీ మనస్సంకల్పం అనేటువంటిది చాలా తొందరగా రీచబుల్ అవుతుంది ఇక్కడ. ఇది మమ పుత్రస్య విదేశీ ప్రయాణ యోగ్యత ఫలసిద్ధ్యర్థం అని అన్నాం. ఎవడో మీరు గిట్టనటువంటి వ్యక్తి అక్కడ అబ్బా వీని కొడుకు విదేశీ ప్రయాణం చేస్తుండా అని మరి మనసుకు అనిపించినా చెప్పలేము.
అనిపిస్తుంది. అవును
ఎవరి నోరు ఎలాంటిదో, ఎవరి పరిస్థితి ఎలాంటిదో, ఎవరి నాలుకల ఎవరి నాలుక మీద ఏ మచ్చలు ఉన్నాయో.
అవును, కరెక్ట్.
ఏ నాలుక మీద మచ్చలు ఉంటే నిజమవుతాయి అంటారు కదా.
ఒక్కొక్కరు కడుపులో అనేసుకుంటూ ఉంటారు, పైన నవ్వుతూ ఉంటారు, కడుపులో ఏమో కుళ్ళు కుళ్ళుకుంటూ ఉంటారు. అమ్మ బాబాయ్, డేంజర్ అది.
కనుక మనస్సులో సంకల్పం పెట్టుకొని ఈశ్వరునికి అభిషేకం చేస్తే ఇక్కడ ఇక్కడ మీరు పొగిడితే అతనికి ఒక పవర్ వచ్చింది అనుకుంటాడు కలెక్టర్ కానీ పలానా సార్ కానీ ఎవరైనా కూడా.
ఈశ్వరునికి అభిషేకం చేసిన, అర్చన చేసిన, అమ్మవారికి కావచ్చును, ఎవరికైనా మనం ఒక పవర్ను జనరేట్ చేస్తున్నాం అక్కడ అనేది అర్థం చేసుకోండి. ఒక పవర్ను ఆ యంత్రానికి, అక్కడ ఉన్నటువంటి యంత్రం ఏదైతే ఉందో ఆ యంత్రానికి ఒక పవర్ను మనం ఇస్తున్నాం అక్కడ. ఈ పవర్ ఇచ్చేటువంటి సందర్భంలో ఖచ్చితంగా మన నుండి ఏదైతే పాజిటివ్గా వెళ్తుందో డబల్ ఇంపాక్ట్గా తప్పకుండా మనకు తిరిగి వస్తుంది. అది ఈశ్వరుడు ఇస్తాడు. ఇప్పుడు ఏ పూజ కానివ్వండి, ఏ జపం కానివ్వండి, సర్వం పరమేశ్వరార్పణమస్తు అంటాం ఖచ్చితంగా కూడా. కనుక ప్రతిదీ పరమేశ్వరునికి ఒక బలాన్ని ఇస్తూ ఉన్నాం మనం ఇక్కడ, ప్రతీది ప్రతీది ప్రతీది. కనుక తప్పకుండా మనకు ఉండేటువంటి ఆపదలో నుండి తప్పకుండా ఆయన రక్షించేటువంటి దిశగానే మనం ఏదైతే అక్కడ ఇచ్చినటువంటిది తప్పకుండా మనకు ఒక బాణం రూపకంగా మనకి ఇచ్చి మనల్ని తప్పకుండా కాపాడుతూనే ఉంటాడు. ఇందులో భాగంగా అదృష్టము అనేటువంటిది అందరికీ ఉంటుంది, అందరూ కూడా అదృష్టవంతులే. కానీ ఎప్పుడైతే వీరికి ఒక మూర్ఖత్వం అనేటువంటి తోడవుతుందో, నేను మాత్రమే అంటే నేనే గొప్ప ఇక్కడ, నా తర్వాతనే ఎవరైనా అనేటువంటి పరిస్థితి కానీ, లేదా నేను ఎవరి మాట వినను అనేటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఇక్కడ
అదృష్టానికి అది డెఫినెట్ గా అది ఆటంకం అవుతుంది.
ఇది ఒక అహంభావం అవుతుంది. కనుక ఇలాంటి సిచ్యువే మరొకటి దైవాన్ని నిందించడం, ఇవేవి చేయకుండా, ఇదేది చెయ్యకుండా ఉన్నాము, మాకు నిజంగానే ఏం పని అవటం లేదు, చక్కగా ఒక పేపర్ మీద
ఇంకా అంతకు మించిన దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. ఇక దైవాన్ని నిందించే వాళ్ళకి ఇది పనిచేయదు ఎట్టి పరిస్థితుల్లో.
లేదు, అదే ముందుకే ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి నేను చెప్తున్నాను.
వాళ్ళకి కాదు, ఎవరైతే ఆశిస్తున్నారో
కనుక ఇది ఎంతో పవర్ఫుల్ నెంబర్స్ ఉన్నాయి ఇందులో.
యంత్రం
యంత్రము అనుకోండి, చక్కగా కూడా ప్యూర్ వైట్ రంగ్ కలర్లో ఉండేటువంటి ఒక పేపర్ను తీసుకోండి. ఆ యొక్క పేపర్ పైన ఈ విధంగా డ్రా చేసుకోండి. మీరు డ్రా చేసుకొని పైన కింద ఫైవ్ టూ జీరో రాసుకోండి, ఇటు వచ్చేసి eight zero eight eight zero eight రాసుకోండి, ఇటు seven four one seven four రాసుకోండి. ఈ నెంబర్ల గురించి మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. స్రవంతి మేడం గారికి ఉన్న ఈ నెంబర్లకు ఎంతో అటాచ్డ్ ఉంది కనుక
పరిచయం చేసిందే స్రవంతి మేడం గారు. అంటే five two zero seven four one అయితే మేడమే పరిచయం చేస్తున్నారు.
అవునవును హండ్రెడ్ పర్సెంట్. అయితే ఇక్కడ
మీరు కూడా బాగా దాన్ని బిలీవ్ చేస్తారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా
ఏదేది మీ ఫోన్ కదా, చదువు చూపి ఇది ఒకటే చూపిస్తాను.
చదవకండి, చూడండి అంతే,
Okay, five two zero seven four one eight.
అద్దు అది.
Right right right.
అయితే ఖచ్చితంగా hundred percent believe, no doubt అందులో.
Beautiful beautiful beautiful.
కనుక మీరు ఈ యంత్రాన్ని వైట్ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్తో డ్రా చేసుకొని మధ్యలో చక్కగా కూడా స్వస్తికి వేసుకోండి. స్వస్తికి పక్కన ఎప్పుడైనా కూడా రెండు గీతలు ఇవ్వాలి, ఓకేనా? ఇచ్చిన తర్వాత దీన్ని చక్కగా కూడా మీ ఫోన్ వెనకాల కానీ లేదా మీ యొక్క హ్యాండ్ బ్యాగ్లో అయినా లేదా జేబులో అయినా పెట్టుకోండి. విత్ ఇన్ లెవెన్ డేస్ చూడండి. ప్రతిరోజు దీన్ని ఓపెన్ చేయండి, చూడండి, మనసులో ఒక వన్ మినిట్ అలా చూడండి, అంతే. కనెక్ట్ కండి, ఎక్కడి నుండో మీకు అదృష్టం రాబోతుంది అనేటువంటి భావనలో ఉండండి. ఈ యంత్రాన్ని చక్కగా కూడా ఫోల్డ్ చేసేసుకొని పర్సులో కానీ ఈ మొబైల్ వెనకాల.
ఫోల్డ్ చేసేసి.